ఏదైతే జనరేట్ అవుతుందో వేస్ట్ దాన్ని సాగ్రిగేట్ చేయండి. డ్రై ఏది ఉంది, వేస్ట్ వెట్ ఏది ఉంది అనేది చేస్తూ చేస్తే ఇంకోటి అజార్డెట్స్ కూడా మనకు ఉంటుంది. మనము మెడిసిన్స్ ఉంటాయి కదా, మెడిసిన్స్ సపరేట్గా వేయాలి. డ్రై వేస్ట్ మీకు తెలుసు, ఇక్కడ ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా డ్రై వేస్ట్. అక్కడ ఉన్న ఏవేవి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం డ్రై చేయొచ్చు. డ్రైని మనకు ఇంకోటి రీసైకిల్ చేసుకోవచ్చు. రీసైకిల్ అనేది డ్రై వేస్ట్ తోటి ఉంటుంది. వెట్ వేస్ట్ తోటి మనము కంపోస్టింగ్ చూపించారా మీకు? కంపోస్టింగ్ ఎరువు ఎరువు ఎలా మనం కంపోస్టింగ్ చేయొచ్చు అనేది మనకు అది వెట్ వేస్ట్ తోటి మనం చేసుకోవచ్చు. అంటే మీరు ఏదైతే పొడి చెత్తను తడి చెత్తను మనకు వేరు చేసి ఇవ్వడం వల్ల అలాంటి బెనిఫిట్ ఉంటాయి. రెండు కలిపేసిస్తే ఆ విధంగా ఉంటుంది. దాన్ని మనం ఏ ఏ విధంగా కూడా చేయలేము, దాన్ని వేస్ట్ సాగ్రిగేట్ చేయలేదు, పాసిబిలిటీ కాదు. అలా చేయనప్పుడు ఎన్విరాన్మెంట్కి మనం చాలా నష్టం చేసిన వాళ్ళం అవుతాం. మన యాక్టివిటీస్ అలాంటివి ఉంటాయి. అలాగే మన మన యాక్టివిటీ వల్ల అలా చేయకూడదు. మీ ఇంట్లో మీ పేరెంట్స్కి మీరు చెప్పండి. మీకు ఆటో వస్తుందా? మున్సిపాలిటీ ఆటో డైలీ మీ ఇంటికి వస్తుంది కదా, అందరూ కూడా మీ ఇంట్లో చెప్పండి. ఏ ఏదైతే మన ఇంట్లో జనరేట్ అవుతున్న వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని అక్కడనే సోర్స్ మనకు సోర్స్ లెవెల్లోనే సాగ్రిగేట్ చేసి ఇవ్వడం వల్ల బెనిఫిట్ చాలా ఉంటాయి. మేము కూడా అదే విధంగా కలెక్ట్ చేస్తాం. మీరు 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 ఆ విధంగా చేసి ఇచ్చినప్పుడు మేము చేయడానికి ఈజీగా మాకు కూడా స్కోప్ ఉంటుంది తీసుకెళ్ళడానికి. మీ ఇంట్లో డస్ట్బిన్స్ యూజ్ చేస్తున్నారా? మూడు రకాల డస్ట్బిన్స్ ఉన్నాయా? ఒకటే ఉంది, ఒకటే ఉందా? సో ఇప్పుడు సరే, ఏది ఏదేది ఉంది? ఏ కలర్ ఉంది? గ్రీన్ ఉందా? బ్లూ, గ్రీన్ బ్లూ ఉంది, రెడ్ లేదు. సో రెడ్తో మనకి ఎక్కువ అవసరం పడదు. సరే, అలాంటి ఏదైనా రెడ్ ఉన్నా చూసుకొని పెట్టుకొని మనకి ఏదైతే అజార్నట్స్ వేస్ట్ ఉంటుందో దాంట్లో ఇవ్వడం వల్ల అది కూడా సేఫ్టీగా డిస్పోజల్ చేయడానికి మాకు పాసిబిలిటీ అవుతుంది అన్నట్టు. దీనివల్ల మీకు ఒకటే, మీకు తీసుకొచ్చి స్కూల్కి మిమ్మల్ని తీసుకొచ్చి మా మా చూపించడంలో మా ఉద్దేశం ఏంటంటే ఎన్విరాన్మెంటల్ పైన మనకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది మీకు ఇప్పటి నుంచే కావాలనేది మా ఉద్దేశం. మీరు ఆ విధమైన స్పృహ మీలో వచ్చినప్పుడు మనం ఏం చేయకూడదు అనేది, మీకు ఏం చేయాలి అనేది పర్యావరణం పైన మీకు అవగాహన అనేది వస్తుంది. దానికోసమే మేము ఈ ఇలాంటి అవేర్నెస్ టూర్స్ కూడా చిల్డ్రన్స్కి, స్కూల్ చిల్డ్రన్కి ముఖ్యంగా పెట్టాలని చెప్పేసి అనుకున్నాము. మాకు కూడా మా గౌరవ సీడీఎంఏ గారు ఉంటారు, కమిషనర్ గారు, అలాగే గౌరవ కలెక్టర్ గారు కూడా ఉంటారు, respected collector and respected commissioner of the municipal administration. As per their instructions మేము మిమ్మల్ని తీసుకొచ్చి చూపిస్తున్నాం. దీనివల్ల కూడా మీరు కొంచెం ఎంతో కొంచెం నేర్చుకొని మీరు కూడా మీ పేరెంట్స్కు చెప్పగలిగితే సో ఒక స్టెప్ మనం ముందు మిగతా వాళ్ళకంటే మనం ముందు ఉండేదానికి అవకాశం ఉంటుంది.
అలాంటి వెట్ వేస్ట్ ఏదైతే, డ్రై వేస్ట్ ఏదైతే మీకు ఇంట్లో కనబడుతుందో దాన్ని ఇప్పటి నుంచి వేస్ట్గా, సపరేట్గా వేస్ట్గా కలెక్ట్ చేయండి. చెప్పండి మీ ఇంట్లో వాళ్ళకు కూడా. ఆటో వచ్చినప్పుడు కూడా అదే విధంగా ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో కూడా ఇంకా ఎక్కువ వేస్ట్ జనరేట్ అయినప్పుడు దాన్ని కంపోస్టింగ్, మనకు ల్యాండ్ ఇంట్లో ఉంటే మనము కంపోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా మేము కంపోస్టింగ్ యూనిట్స్ పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము. దానివల్ల మీ దగ్గర ఇప్పుడు స్కూల్లో మీరు లంచ్ చేస్తారా? చాలా మిగిలిపోతుంది. ఎక్కడ చేస్తారు అది? ఎక్కడ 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 త్రో చేస్తున్నారు దాన్ని? డస్ట్బిన్లో త్రో చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు బల్క్ మీ స్కూల్ స్ట్రెంత్ ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్లీ? సిక్స్ హండ్రెడ్ అంటే చాలా. మీరు డెఫినెట్గా ఖచ్చితంగా కంపోస్టింగ్ యూనిట్ మీ మీ స్కూల్లో ఉండాలి. మేము మేము చేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గరనే ఆరు వందల మంది తిని పడేసింది ఎంతో కొంత మిగులుతుంది. అది తీసుకుపోయి చేస్తే దానివల్ల మా దగ్గర చేసినంత ఎరువు మీరు చేసుకోవచ్చు. దాన్ని మీ దగ్గర మంచి చెట్లు పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా మీరు దాన్ని అమ్ముకోవచ్చు కూడా. అమ్ముకున్న డబ్బులు వస్తాయి. అలాంటి వేస్ట్ అనేది not waste, నిజంగా అది ఒక మంచి ఇన్కమ్ సోర్స్. అది దాన్ని మనం వేస్ట్గా అనుకుంటున్నాం. ఆ వేస్ట్ నుంచి కూడా మనము ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు మేము వేస్ట్, అది అది వేస్ట్ నుంచి వచ్చింది కదా, దాంట్లో ఎంత ఇన్కమ్ వస్తుంది తెలుసా? అది దాని కేజీ కేజీకి మేము అమ్మడం వల్ల ట్వంటీ రూపీస్ వస్తాయి చేసి అమ్మడం వల్ల. సో మనం వేస్ట్ అని చెప్పేసి పాడేస్తే వాళ్ళ వేస్ట్గా పడిపోయి ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అవుతుంది, మనకు ఎయిర్ పొల్యూషన్ అనేది వస్తుంది. ఇగో ఇలా మనం నిలబడ్డ కొద్దిసేపు కూడా ముక్కు మూసుకొని నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటివి రావద్దు. అంటే మనము ఎవరో చేయట్లేదు, మనమే నష్టం చేస్తున్నాం. భూమి ఈ భూమిని నాశనం చేసేదానికి వచ్చింది మన ఓన్లీ హ్యూమన్ బీయింగ్ ఒకడే.
అర్థమైంది కదా? ఇప్పుడు మీ ఇంటి దగ్గర కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇస్తారా బండ్లకు? అంతా ఆర్మూర్ వాళ్ళేనా? చెప్తారా ఇంట్లో? చేస్తారా ఇది? మరి తడి చెత్తతో ఎరువు తయారు చేస్తారా మీరు ఇంట్లో?
అన్న.
ఓకే, ఇప్పుడు ఇంకోటి మనకు పొడి చెత్త, పొడి చెత్త అనేది అక్కడ ఉంటుంది. వెళ్దాం.
ఇదంతా తడి చెత్తతో తయారైందమ్మా ఇదంతా.
బండి బండి చెప్పండి, ఈ ఐటమ్స్ ఏందో తెలుసా? ఇవన్నీ డ్రై వేస్ట్ ఐటమ్స్. మన ఇంట్లో వచ్చే పొడి చెత్త ఇదంతా. చేస్తారా ఇంట్లో? వేరు చేస్తారా? చెప్తారా? ఏంటంటే ఇప్పుడు మీరు ఇట్లా వేరు చేయకపోతే ఏమవుతుందంటే మొత్తం అక్కడ చూశారుగా డంప్ ఆ ఐటమ్స్తో మేము తడి చెత్తతో ఎరువు తయారు చేస్తాం, రీసైకిల్ చేసుకుంటాం, మళ్ళీ రీయూజబుల్ చేసుకుంటాం. ఈ ఐటమ్స్ కూడా ఇవి పెట్ బాటిల్స్, మన తడి చెత్త అది అది మొత్తం కుళ్ళిపోయి మనకి ఇట్లా ఇగో ఎరువుగా తయారవుతుంది, కాంపోస్ట్. ఇది ఇప్పుడు ఆ బెడ్ ఉంది కదా, ఆ బెడ్ పోసింది ఉంది కదా, ఆ నైంటీ డేస్ తర్వాత దాన్ని మనం జాలి పడతాం. జాలి పట్టిన తర్వాత ఇగో ఇలా కాంపోస్ట్ మీరు అక్కడ చూడొచ్చు. దీన్ని మనము చెట్లకు కానీ వ్యవసాయంలో యూజ్ చేసుకుంటాం మనం.
జాలి జాలి పట్టాలి, జాలి పట్టాలి, జాలి పట్టాను. ఇది జాలి పట్టాలి.
చేతిలో పట్టుకో.
బయట మన కుప్ప ఉంది కదా బెడ్, ఆ బెడ్ అనేది దాన్ని మళ్ళీ మనం ఏం చేస్తామంటే కింద అక్కడ ప- పరిచినాం, కిందకు మళ్ళీ మొత్తం దాన్ని స్ప్రెడ్ చేసి తర్వాత జాలి పడతాం. జాలి పడితే ఇగో ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది జాలి పట్టి జాలి పడితే అప్పుడు ఈ ఎరువు అనేది తయారవుతుంది మనకు, ఈ కాంపోస్ట్ అనేది. ఓకేనా, అర్థమైందా మీకు?
ఇది ఏంటంటే చెప్పాలమ్మా, మన ఇంట్లో మొత్తం తడి చెత్తది ఇది. దీంట్లో మట్టి లేదు, ఏం లేదు, తడి చెత్త. అంటే మన ఇంట్లో కూరగాయలు అవన్నీ ఉంటాయి చూడండి, పండ్లు, కూరగాయలు, ఫ్రూట్స్, మళ్ళీ ఇవన్నీ సంబంధించిన తడి చెత్తతోని తయారైన ఎరువు ఇది.
ఓన్లీ ఇది వెజిటేబుల్స్తో తయారు చేసింది, వెజిటేబుల్స్తో కుళ్ళిపోయిన వెజిటేబుల్స్తో తయారు చేసింది ఇది.
అంటే దీంట్లో ఏది మట్టి అలాంటి ఏం లేదు. ఇలాంటి లిక్విడ్ ఇప్పుడు మీరు దీనికి ఏంటంటే మన ఇంట్లో గార్డెనింగ్ చేసుకుంటాం కదా, దాంట్లో మంచిగా పనికి వస్తుంది అన్నట్టు. ఇది ఎలాంటి కెమికల్స్ ఉండవు దీంట్లో అన్నట్టు.
అర్థమైందమ్మా మీకు? అర్థమైందా అమ్మ?